కులాల లెక్క ప్రకారం అని. But BJP ఏం చేస్తుంది, ఏ కులాలైతే ఏనాడు పదవులు అందలేదో ఆ ఎంబీసీ సెక్షన్ని తెచ్చి ముందు పెట్టింది.
okay. హుహు.
ఎంబీసీ అంటది మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్స్, వర్గీకరణ కూడా వాళ్ళే తెచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇక తప్పుడు అర్థాలతో వక్రీకరించేందుకు రాహుల్ గాంధీకి అవకాశం ఇవ్వకుండా సూటిగా కులగణన చేస్తారు.
హ్మ్.
బట్ ఈ కులంలో ఎక్కువ ఓట్లన్న కారణంగా ఎవరైతే పదవులు పొందారో వాళ్ళు కాకుండా ఏ కులాలైతే పదవులు పొందలేదో వాళ్ళని ముందు పెడుతోంది బీజేపీ.
హ్మ్.
బీసీల్లోనే ఫర్ ఎగ్జాంపుల్ యాదవో గౌడో ఇట్లాంటి వాళ్ళు పొందారు, మిగతా వాళ్ళు పొందలేదు, వాళ్ళని తెచ్చి ముందు పెడుతోంది.
హ్మ్. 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 అవును.
రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, ఎవరెక్కువ ఉన్నారో వాళ్ళకిస్తానంటున్నాడు.
హ్మ్.
కుల ప్రాతిపదికన ఇవ్వడం అంటే అంతే కదా లెక్క.
అవును.
వీళ్ళు అట్లా అంటల్లా, ఎవరైతే ఆ కులాల్లో ఆ బెనిఫిట్స్ ఎప్పటికీ పొందలేకపోతున్నారో వాళ్ళని తెస్తామంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తేడా.
హ్మ్. హ్మ్. సార్ ఒక డౌట్ ఏంటి ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా ఆహ్, బీజేపీ ఎక్కువగా బీసీలనే ప్రోత్సహిస్తుంది మీరన్నట్టు.
ఒకే బాంబు.
అలాగే ఆహ్, బీసీ ఇప్పుడు మన తె- తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్న బీసీ నాయకులనే ముందు పెట్టాలని అనుకుంటుంది. రేపొద్దున్న బీసీ ముఖ్యమంత్రి అనే నినాదం ఆ నినాదం ఆల్రెడీ తెలంగాణలో తీసుకొచ్చారు, ఇక్కడ కూడా తీసుకొస్తారేమో భవిష్యత్తులో తెలియదు. ఇటువంటి నేపథ్యంలో ఆ, భారతీయ జనతా పార్టీ రాజకీయ ప్రయోజనం ఎంతవరకు చూడాలి? అంతలాగా కాంగ్రెస్ ను రాహుల్ గాంధీని బుజ్జగించాల్సిన